కావ్య కృష్ణారెడ్డి పెట్టుకోక పెట్టుకోక ప్రతాప్ రెడ్డితోనే పెట్టుకున్నావని ఆప్కో చైర్మన్ కోడూరు అనిల్ బాబు అన్నారు. ఇక కావ్య కృష్ణారెడ్డి మాటలకు ఆప్కో చైర్మన్ కోడూరు అనిల్ బాబు గట్టి కౌంటర్ ఇచ్చారు. జలంధర్కి ఎమ్మెల్యే రామిరెడ్డి లోకల్ అని తెలిపారు. ఇక డబ్బులు ఉంటే ఎవరికైనా పదవులు వస్తాయని అన్నారు. ఇక మండల స్థాయి నాయకుడికి ఎమ్మెల్యేని విమర్శించే అధికారం లేదని అన్నారు.
నువ్వు ఎక్కడ పుట్టావు? నీది జలదంకి మండలం, నువ్వు ఈ ప్రాంతం వాడు కాదు, నేను కావాలనే పెరిగానంటావు. మేము కూడా నెల్లూరులోనే పెరిగాం అంటే చెప్పి నెల్లూరులో అవుతా నేనా? లేకపోతే మస్తానరావు గారు చెన్నైలో ఉంటే ఆయన చెన్నై వాసులు అవుతారా? లేకపోతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ బెంగళూరు ఉంటే బెంగళూరు వాసులు అవుతారా? ఏ సొంత ఊళ్ళో పుడితే అదే సొంత ఊరునైనా. నీ సొంత ఊరు కూడా చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వు ఇప్పుడు వచ్చి ఇన్ఛార్జిగా వచ్చి నేను కావాలోనే ఉంటాను, నేను అనేక సంవత్సరాలు కావాలను, నేను కూడా చిన్నప్పుడు 1వ తరగతి నెల్లూరు చదువుకున్నా అట్టని చెప్పి నేను నెల్లూరు కాదు కదా. రాజకీయాలు 10 మందికి ఉపయోగపడేట్టు మాట్లాడాలా, 10 మందికి మెచ్చేటట్టు వ్యవహరించాలా. అంతేగాని జలక్లు, బిఎంఆర్కి జలక్కు, ఏది జలక్కు? ఆయన 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు, ఆయన ఎంతోమందికి జలకులు ఇచ్చాడు, నువ్వేది ఆయన జలకు ఇచ్చేది? నువ్వు నిన్నగా మొన్న వచ్చావు ఎంపీపీ, నీ స్థాయి ఎంపీపీ, నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాదో కూడా నీకు తెలియదు. ఇన్ఛార్జ్ ఇచ్చారు, ఎవరికైనా ఇస్తారు ఇన్ఛార్జీలు. 4 రూపాయలు డబ్బులు ఉన్నాయి మేము కానుకుంటామంటే ఆ చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఒక ఇన్ఛార్జి మారుస్తాడు. దాంట్లో భాగంగా నువ్వు ఈరోజు ఇన్ఛార్జిగా వచ్చావు. రావడం రావడమే నువ్వు నేను పెట్టుకో పెట్టుకో కావ్యాత పెట్టుకున్నావు అంటే ప్రతాప్ రెడ్డి గారు 14 ఏళ్ళుగా రాజకీయాలు ఉన్నాడు, అందరితో పెట్టుకున్నాడు, అందరినీ ఒప్పించాడు, అందరినీ మెప్పించాడు, 2 సార్లు శాసనసభ్యుడు అయ్యాడు, మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే కొట్టబోతున్నాడు. దానికి పెద్దలు భుజాన మోసేదానికి పెద్దలు మస్తానరావు గారు సిద్ధంగా ఉన్నారు. ఆయన మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యే కాబోతున్నాడు. అంతేగాని ఎప్పుడు కూడా రాజకీయాలు 10 మందికి ఉపయోగపడేట్టు చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కోరుకుంటూ, ఎప్పటికీ ఈ శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. ఎందుకంటే 2019 ఎన్నికల ముందు మనం చూసాం, కరువుతో సోదరుడు రఘు గారు చెప్పారు, కరువుతో అల్లాడినటువంటి ప్రాంతం ఇది. మన పొలాల్లో చెట్లు మొలిచిపోయాయి, పంటలు పండక. 2019 ఎన్నికల తర్వాత ప్రతి రైతు తన కాళ్ళు ఎగరేసుకొని ఎక్కడ ఆఖరి తడవ కూడా నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి, ప్రతి పంట పండుతున్నాయి, రైతులందరూ కూడా క్షేమంగా, హ్యాపీగా, సంతోషంగా ఉన్నారు. అలాగే పేదవాడు కూడా ఈ ప్రభుత్వంలో సంతోషంగా తన జీవితాన్ని ప్రయాణం చేస్తున్నాడు. కరోనా కష్టకాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు మొదలెట్టి కరోనా కష్టకాలంలో కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఆపకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి దగ్గర మనం అందరం ఉన్నందుకు చాలా సంతోషించాలా. ప్రతి పేదవాడు తలెత్తుకుని బతకాలంటే ఏమేం చేయాలో, ఏ కార్యక్రమాలు చేసే పేదవాడు సంతోషంగా ఉంటాడో అన్ని కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఈ శాశ్వతంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండాలా, అలాగే స్థానిక శాసనసభ్యులు ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిచి రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన స్థితికి చేరుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన సోదరుడు రఘు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.